అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. Shri Shirdi Sairam మందిరం కోదండ రామాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి గానామృతం చాలా అద్భుతంగా, చాలా వైభవంగా జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగుందండి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం శ్రీ హనుమాన్ గ్రూప్ భజనా మండలి వారిచే జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ శ్రీనివాసరావు సత్యవతి దంపతులు శ్రీ లక్ష్మీ గోదాదేవి అమ్మవార్లకు సారె సమర్పించారు. అలాగే శ్రీ హనుమాన్ గ్రూప్ వారు కూడా అమ్మవార్లకు సారెను అందించారు. స్వామివారి అలంకారం ఉంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. చక్కగా అసలు ఆ కృష్ణుడైతే తులసివనంలోనే ఉన్నట్లుంది. అలాగే వెంకటేశ్వర స్వామిని అమ్మవార్లని ఎంతో చక్కగా అలంకరించారు. తులసివనంలో కన్నయ్య రాధమ్మ ఎంతో చక్కగా ఉన్నారు. వెన్న కూడా ఉంది వాళ్ళతో. అలాగే వెంకటేశ్వర స్వామి ఏడు కొండలకి ప్రతీకగా ఏడు మెట్లును ఉంచారు. అలంకార ప్రియుడు కదా వెంకటేశ్వర స్వామి, అందుకే ఎంతో చక్కగా అలంకరించారు.
చూసిన వారే వనజాయన పూతల స్వర్గము నిర్మించే. వకుళమాత వెంటరాగా నగర ప్రవేశము చేసెనుగా. దశగల బిడ్డను చూసి తల్లి ఆనందముతో పొంగిపోయే.
శ్రీనివాసుని పెండ్లి పిలుపు.
వకుళమాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇట్లడిగే, పెండ్లి పనులకు ఆజ్ఞను ఇమ్ము, ఎవరిని పిలువాలో తెలుపుము తల్లి.
తండ్రి అందరు నీదు బిడ్డలు కాదా? పేద గొప్ప భేదము లేదు, దేవుని పెండ్లికి అందరు పెద్దలే.
శ్రీనివాసుడే మనసును కలపక గరుత్మంతుడే అరుదెంచే. పదునకులు కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు. ఒక గుమ్మడిగా బంధువులంతా శేషాచలమే చేరినారు. వరుణదేవుడే పన్నీరు చల్లగా, వాయుదేవుడే గంధాలు రాయగా, కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే. దేవేంద్రుడే ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలిచెనుగా. యక్షగంధర్వ గానము చేయగా నాగకన్యలే నాట్యము చేసెను.
అగ్నిదేవుడే నడుమును కట్టి మంటలు చేయగ సంకల్పించే.
గాడి పొయ్యలు పగపగ మండి క్షణములో అన్నీ చేసెనుగా. బారులు తీరిన పందిరి వేసి బంగారు కంచాలు వరుసగా పేర్చి చిత్రాన్నములే సిద్ధము చేసి పాయసములే పక్కన పెట్టి
గారెలు బూరెలు చక్కగా చేసి.
గోవిందా! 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 గోవిందా!
గోవిందా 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 వెనక వైకుంఠం నుండి భూలోకం వచ్చినావు. వైకుంఠం నుండి భూలోకం వచ్చినావు.
వెనక్కి రాముడు వెనక పెట్టండి, అది రెండు వెనక్కి పెట్టేసేయండి. వేద వేదాంత వేద్యమేకస్య మాయమూర్తయే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ.
అలివేలు మంగనాథుడో గోవింద. ఆకాశరాజు అల్లుడో గోవింద. అలివేలు మంగనాథుడో గోవింద. గోవింద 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 గోవింద. తిరుపతిలో వెలసినావు, పరపతిలో పెంచినావు.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. వెళ్ళి పుత్తూరు నుంచి అంగరంగ వైభోగంగా ముత్యాల పల్లకికి మనువాడ వచ్చెనమ్మా. వెళ్ళి పుత్తూరు నుంచి అంగరంగ వైభోగంగా ముత్యాల పల్లకికి మనువాడ వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. సిరులన్నీ పండగ తిరుపావై ఇవ్వగా మాలలు ధరించిన మైలో వెలిసిన తల్లి. సిరులన్నీ పండగ తిరుపావై ఇవ్వగా మాలలు ధరించిన
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ని నాకు లైక్ రూపంలో తెలియచేయండి.